Chandrababu అధ్యక్షతన కొనసాగుతున్న కేబినెట్. ఏపీ మంత్రివర్గ సమావేశంలో కీలక అంశాలపై చర్చ. జీహెచ్ఎంసీ హెడ్ ఆఫీసులో మేయర్ ఆకస్మిక తనిఖీ. ఆలస్యంగా వస్తున్న ఉద్యోగులను మెమోలు జారీ చేయాలని ఆదేశం. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు కొనసాగుతున్న వరద. 20 గేట్లు ఎత్తి నీరు దిగువకు విడుదల చేసిన అధికారులు. జగన్ భద్రత కుదింపుపై హైకోర్టులో కొనసాగుతున్న విచారణ. విచారణ మధ్యాహ్నం 2:15 వాయిదా వేసిన కోర్టు. రేపు చంద్రబాబు అధ్యక్షతన టీడీపీ పాలిట్ బ్యూరో సమావేశం. నామినేటెడ్ పదవులు, పార్టీ సంస్థాగత వ్యవహారాలపై చర్చ. హన్మకొండ ఎస్ఆర్ యూనివర్సిటీలో ర్యాగింగ్ కలకలం. ఓ డిగ్రీ విద్యార్థిపై పిడిగుద్దులు కురిపించిన సీనియర్లు. మేడ్చల్ జిల్లా చిర్యాల్లో దోపిడీ దొంగల బీభత్సం. కిరాణా దుకాణంలో బంగారు నగలు, నగదు చోరీ. జనగామ ఆర్టీసీ డిపో ఎదుట కార్మికుల ఆందోళన. తొలగించిన కండక్టర్లను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్. భద్రాచలంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం. కాలనీలు జలమయం. ఆలయంలోకి వస్తున్న భారీ వరద, భక్తుల అవస్థలు. ఏపీలో నైరుతి రుతుపవనాల ప్రభావం. విస్తారంగా కురుస్తున్న వర్షాలు. ఏపీ సచివాలయానికి భర్తతో కలిసి వెళ్లిన వైఎస్ సునీత. కేబినెట్ భేటీ తర్వాత చంద్రబాబును కలవనున్న సునీత. ఏపీ హోంమంత్రి అనితను కలిసిన వైఎస్ సునీత. వైఎస్ వివేకా హత్య కేసు స్టడీ చేయాలని సునీత వినతి. ఎన్టీఆర్ జిల్లా వినగడప కట్లేరుపై వరద ఉధృతి. సమీప గ్రామాలకు ఆగిపోయిన రాకపోకలు. ప్రజలను అప్రమత్తం చేసిన అధికారులు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చైర్మన్ గా తెలుగు తేజం చల్లా శ్రీనివాసులు చెట్టి నియామకానికి కేంద్రం ఆమోదం. వయనాడ్లో కొనసాగుతున్న సెర్చ్ ఆపరేషన్. హెలికాప్టర్ల ద్వారా బాధితులను రక్షిస్తున్న ఆర్మీ బృందాలు. ఉత్తరప్రదేశ్లో కురుస్తున్న భారీ వర్షాలు. వాన నీటిలోనే మొరాదాబాద్ లోతట్టు ప్రాంతాలు. ఒలింపిక్స్ లో రెజ్లర్ వినేష్ ఫోగట్ పై అనర్హత వేటు. వెయిట్ తగ్గడానికి రాత్రంతా సాధన. డీహైడ్రేషన్, ఆసుపత్రిలో చేరిక. ఢిల్లీ విమానాశ్రయంలో మను భాకర్ కు స్వాగతం. ఒలింపిక్స్ ముగింపు వేడుకలకు ప్యారిస్ వెళ్లనున్న భారత్ షూటర్.